పూలమ్మో పూలు.
ఆ పాయింట్ ఎవరు? నువ్వేనా ఆరేసినది?
అడవి పూలు, అడవి పూలు.
కింద ఉంది మన ఉంది. ఓ పెదానా, ఓ పులానా, ఓ ఇట్రా ఇట్రా పులానా,
పూలు. ఆ, ఆ, చెప్పండి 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 బాబు.
పూలాయన రా.
ఏం చెప్పండి, ఏం చెప్పండి?
ఇట్రా పులానా. ఏం పూలు ఉన్నాయి?
పూలేనా? పూలేనా? అడవి పూలు, అడవి పూలు.
అడవి పూల?
ఏమి సిటీ పూలు పల్లెటూరు పూలు దొరకవా?
ఇవి వేరునేనా? ఇవి
ఏం చేయాలి అవి?
దేవదారి పూలు ఇవి. ఇంట్లో పెట్టుకుంటే శుభం జరుగుతుంది, నమ్మ జరుగుతుంది.
మళ్ళీ నువ్వు ఇంట్లో పెట్టుకోవచ్చు కదా, మళ్ళీ నువ్వు ఇంట్లో పెట్టుకోవచ్చు కదా.
నమ్మ మా వ్యాపారస్తులం మేము.
కాదు కాదు పెద్ద, అవి ఇంట్లో పెట్టుకుంటే శుభము కలుగుతావేనా తోడవు.
మాకు
నీ ఇంట్లోనే నీ కుటుంబం అందరి ఇంట్లో పెడితే నీకే శుభం కలుగుతుంది కదా శుభ్రంగా.
మా ఇంట్లో కూడా ఉంచుకున్నా, కొన్ని పెట్టుకున్నా నేనా.
మరి ఇదేం కర్మ నీకు రోడ్డు ఎప్పుడు తిరుగుతున్నావు?
ఏం డబ్బులు వస్తాయి కదా నాకు అమ్ముకుంటే, రెండు డబ్బులు వస్తాయి కదా తెచ్చుకొని.
కాదబ్బా,
అడిగి పోయి తెస్తాం మేము, ఇక్కడ దొరకవు ఇవి.
సరేలే ఆ మనిషికి మూరయ్యి.
మూడలు ఎవరినైనా ఒక రంబ ఇస్తాం,
రంప రంబ
రంబన ఊర్వశి,
కొమ్మ, ఒక కొమ్మ,
అట్లా చెప్పు,
కొమ్మ తీసుకొని ఇంట్లో
రమ్మ.
రంబ అంటివి.
ఊర్వశి కూడా ఉందేమో అనుకుంటుంది నీ దగ్గర.
రంబ కాదు సార్, ఒక రంబ అంటే మీరు అట్టబోతున్నారు.
కొమ్మన
రంబ అంటే ఒక ఇంత ఇంత ఉంటుంది అది.
వంగెట్టవాల ఏమంత పొడుగు చూపిస్తున్నావు చెయ్యి.
ఓహో.
అంత ఉంటది ఓ రంబ అంటే.
లే కాదు, అంత పొడుగుండేటి కూడా ఉన్నాయా మీ ఇంట్లో?
ఉన్నది మీరు ఇంట్లో పెట్టుకోలేదు అంతే. ఇంట్లో పెట్టుకుంటే శుభం జరుగుతుంది మీకు.
అందుకే రంభ
ఏమి
కాదు
ఉందేమో.
గాలి ధూళి ఏమి ఏం రాదు, పిల్లలు కూడా బాగా నిద్రపోతారు.
ఆ, ఆ.
ఏమి ఎలాంటి ఇబ్బందులే లేవు మీకు.
ఉమ్.
పురుగు పుట్ట రాదు ఇంట్లోకి ఆ వాసనకి.
కాదు, ఎంత చెప్పు దాని రేటు?
ఇది 100 రూపాయలు పడుతుంది నా ఒక్కటి.
బా.
కోటర్ ఎంత ఇప్పుడు?
కోటదేం కొంటారు నైనా, మేము అట్ట అవలగా మాట్లాడతాం. కోటదేం కొంటారు నైనా, మేము అట్ట అవలగా మాట్లాడతాం మళ్ళీ మీరు.
కాదు చెప్పు, వ్యాపారం నేను మాట్లాడుతుండేది.
అవును ఇది
మందు తాగిన వాళ్ళక్క మందు పుట్టిన వాళ్ళక్క మాట్లాడుతున్నావు.
లేదు నైనా, అలవాటు లేవులే మాకు.
అట్లా కాదు, కోటర్ ఎంత? 50 90 రూపాయలకి వస్తుంది ఇప్పుడు. మళ్ళీ 10 రూపాయలు ఎక్కువ వేసి అమ్ముతున్నావు అది.
రావచ్చు. అవునైనా మేము అడిగి పోయి తీసుకురావాలా?
సరేలే కానీ అది పెట్టుకుంటాం ఇంట్లో, ఏం జరుగుతుందో చెప్పు.
ఇది ఇంట్లో పెట్టుకుంటే మీకు పురుగు పుట్ట రాదు, ఏమి గాలి ధూళి రాదు ఇంట్లోకి.
కాదు
ఈ వాసన చూసి తలకల్లా గాలి ధూళి పురుగు పుట్ట ఆ గమ్ ఆ కడప దగ్గర కూడా రావు, అవి దూరం అయిపోతాయి, బెదపడతాయి ఆ వాసనకి.
కాదు, లే పెద్ద మంచి, ఇప్పుడు పురుగు పుట్ట అన్నావు.
అవును.
పురుగు పుట్ట ఒకవేళ ఉండొచ్చునేమో అనుకో అట్లా. గాలి దేవుడు ఎట్లా రాడయ్యా? గాలి దేవుని కంటే మించినది అది.
ఆ.
ఈ వాసన అటువంటిదయ్యా.
గాలి దేవుణ్ణే దొబ్బుతుందా?
ఇది ప్రకృతిలో
గాలి రాదు, ధూళి రాదు.
గాలి దేవుణ్ణే దొబ్బుతుందా?
గాలిదేవుని గురించి నేను చెప్పడం లేదు.
మరి
మీ యొక్క ఆ ఇండ్ల దగ్గర
దయ్యాలు
ఎటువంటి చెడు జరగదు.
సరేలే కానీ ఆ స్వామి లావున్నాడు, సన్నగా ఏమైనా పని చేస్తా?
పని చేస్తుందా?
దానికి నీకు సంబంధం లేదు నేను.
మరి ఇంట్లో పెట్టుకుంటే అన్ని మేలు జరుగుతుంది అంటే కదా.
మళ్ళీ మేలు చేస్తా అంటే ఆ మనిషి చాలా ఇబ్బంది పడుతున్నాడు
మరి నేను చాలా ఇబ్బంది పడుతున్నా.
దానికి కాదు, ఇది పిల్లలకు, పసిపిల్లలకు,
అంటే మాకు సరిపోదా?
కాదు
పెద్దోళ్ళకంటే ఆరోగ్య ఏదైనా కాయలు ఉంటే దీని వాసనకి వాళ్ళకు కొన్ని కాయలు నయమైపోతాయి.
కాదు పెద్దమంది, నేను ఆడ వరండలోన కూర్చొని చూస్తుంటా పైనని, మన వరండలోన బాత్రూంలో పోయినా కానీ అని కూర్చుంటాడు.
అవులే, ఏ మొన్న ట్రైన్ వచ్చినట్లే, మొన్న ట్రైన్ వచ్చినట్లే ఈ మనిషేనా?
వచ్చినట్ల. అందుకని ఏమైనా తగ్గుతాడా అని మా ఆలోచన.
అయ్యా తగ్గుతాడో గిగ్గుతాడో దీనికి దానికి సంబంధం లేదయ్యా, సంబంధం లేదు.
మరి దేనికి సంబంధం అది?
ఇది పురుగు పుట్ట రాదు, పాము తేళ్ళు ఇటువంటివి రావు ఈ వాసనకి.
అవును అవును,
పిల్లలకి కూడా ఏదన్నా చెప్పండి.
ఇంకా అవన్నీ సోదే ఎందుకు కానీ అది తీసుకోలే,
ఇక్కడ
లాస్ట్ 10 రూపాయలకి ఇస్తావా?
తీసుకో.
ఎట్టిస్తారయ్యా 10 రూపాయలకి? మా ఖర్చు, మా ఛార్జీలుగా ఏమి, మా ఖర్చు ఏమి, మా తిండి
కాదు, ఆడోళ్ళు కొప్పులో
ఓడి
తిప్పులేమి?
పెట్టుకోవచ్చా? కొప్పులో
ఆడోళ్ళు కుప్పలు పెట్టుకోవచ్చా?
లేదయ్యా, మీకు అంత ఆషాఢకం అయిపోయిందయ్యా మమ్మల్ని చూసి.
అదే అదేంటి
మీకు
పూలు ఎవరన్నా ఆడోళ్ళు పెట్టుకునేది
పూలంటే ఆడోళ్ళు
ఇంట్లో మీరు ఒక కడపమానికి పెట్టుకోవాలి నాయన, దాన్ని
ఇట్లనా?
కడప మావానికి
కడపమానికి ఎక్కాల, పైన గుమ్మానికి ఎక్కాలి నాయన.
ఓన్లే కొప్పుల వద్దులే, ఆడోళ్ళు జడలు పెట్టుకోవచ్చా?
కుప్పలో పెట్టడానికి రాదు కూడా, ఎక్కర్లేదు, ఇంటికి గుమ్మానికి పెట్టుకోవాలి అంతే,
గుమ్మాన్ని పెట్టుకోవాలి.
జడలు కూడా
గుమ్మానికి
కాదు
లేదంట, గుమ్మానికి పెట్టుకోరు.
పెట్టుకోవాలా.
కరెక్టే, ఇట్లా పచ్చగా ఉంటుందే, వాడిపోతే కష్టం కదా.
అది సంవత్సరం వరకు ఏం కాదు నేను, ఏం కాదు,
ఏం కదా,
సరేలే, ఎంతకో గంటకు తీసుకో,
పచ్చగా ఉంటుంది, పూలు వచ్చే ఉంటాయి, వాడితే ఏమి నేను బాధ్య, నేను
నీళ్ళు కొట్టలేము.
రాసి ఏమో రాసిస్తావా?
నా అడ్రస్ కూడా మీకు ఇచ్చిపోతా నేను.
రాసి మళ్ళీ వాడిపోతే
రాసి తొందరగా.
రాసిచ్చేది కాదు, నా అడ్రస్ ఇస్తాను నేను, మీకు నమ్మకం ఉంటే తీసుకోండి.
నువ్వు రాసే కదా ఇచ్చేయాల్సినది నీ అడ్రస్.
అట్లాంటివి జరగవు, నేను నా మీద నమ్మకం ఉంటే తీసుకోండి.
యా ఊరినిది?
మాది నల్లమల
మరి నీ అడ్రస్ నల్లమలని రాసుకోవాలా మేము?
రాసుకుంటావు, రాసుకో.
యా అడవులు వచ్చి నిన్ను వెతకాలా?
నల్లమలలో ఉంటావు నువ్వు.
ఏ అడవులు వెతకాలా?
అడవిలో మేము ఉండేది, మేము చెంచోళ్ళము, చెంచు వాళ్ళం మేము, కొండ
అడివేం రాసుకుందుమా నీ పేరు?
కాదప్పా,
జాతోళ్ళం.
ఏం చెప్తావయ్యా?
నువ్వు నల్లమల్ల అన్నావు బాగానే ఉంది, అడివంతా మేము ఎత్తుకుంటూ తిరగల.
నీకు ఇచ్చిపోతా.
అక్కడ ఏం లేదా?
ఎక్కడ గూడెం మీది, మా పలానా గూడెం అంటే ఆడికి వస్తే మేము ఉంటామయ్యా.
మరి పలానా కూడా మా గూడెం పేరు చెప్పు.
మీరు అడగలే కదా వల్ల.
కాదు, నువ్వు 100 రూపాయలకి నీ గూడానికి నల్లమల్లకి వచ్చి రావాలా? 1000 రూపాయలు 2000 ఖర్చు.
నీకంత అనుమానం ఉంటే రా, బాగా జరిగితే రావాకు.
ఒక పని చేయి, మళ్ళీ ఎప్పుడు సంవత్సరం అన్నావు కదా, అది ఇచ్చిపో.
అవు
బాగా జరిగితే 1000 రూపాయలు ఇస్తాను.
1000 రూపాయలు ఇస్తాము.
పో.
అంటే ఇప్పుడు దీనికి ఇవ్వాల్సిందే కదా.
లే లే, అయ్యేమో.
లే ఇవ్వకు.
వద్దు తేనైనా, ఏ వద్దుతే వద్దుతే వద్దు,
పెట్టుకో, ఇంకా నువ్వే పెట్టుకో.
వద్దు వద్దు వద్దు,
మీ 100 ఎందుకు మస్తుగా పడిపోతాయి నాకు.
పో పో అమ్ముకోపో.
పో పో.
మీరు స్వామి దేవుడాన్ని మీరు స్వామి దేవుడాన్ని ఒకే గిరాకీ లేకుండా చేస్తారు.
సర్లే అమ్ముకోపోంగా, అమ్ముకోపో.
మీ లెక్కటోళ్ళు ఉంటే పూలము పూలు, అడవి పూలు, అడవి పూలు,
సరే అటకి వెళ్ళిపో, వాళ్ళు మరీ నిన్ను ఉరికిచ్చి ఉరికిచ్చి అమ్ముతారు.
ఇట్లా కూడా ఉంది
అడవి పూలు.
ఏ
చూడబ్బా,
పూలు. యా సార్, అవి ఇస్తారు ఇవి ఇస్తారు, అవి జరుగుతుంది ఇవి జరుగుతుంది
చాలా బేకారి వ్యాపారం.
అన్ని సెంటిమెంట్ ఎక్కువ,
అనుకుంటాము. మన సెంటిమెంట్ ఎక్కువ కదా, భక్తులం ఎక్కువ,
సెంటిమెంట్ లాగా పోయి భక్తులము
మోసం అయిపోతాం.
మోసం అయిపోతున్నాం.
తెల్లవారుజామున 4 గంటలకు లేచి గంట కొడుతుంటాం మనము. ఓ
జయ జగదీశ హరే స్వామి, జయ జయ జగదీశ హరే.
భక్త జనో కే సంకట్.
ఇది మా పూజలు.
ఏయ్, ఈ అవలగాని నాయనలు ఉంటారు, మళ్ళీ ఏం చేస్తావు?
ఏ మళ్ళీ సరిగ్గా
కువాడం నాయనలు ఉంటారు.
ఏమైంది?
పాటల మీద ఉండాలి. నేను కానీ ఎప్పుడు చూడు, మేమేదో కడుపు పట్టుకొని అడవి నుండి తీసుకొచ్చి సేకరించి తీసుకొచ్చి అమ్ముకుందాం ఏదో పొట్ట పట్టుకొని వచ్చినాం మేము.
నువ్వు చెప్పేది ఏమైనా ఉంటే ఆ రోడ్డు దాటి చెప్పు,
ఈయన కానీ
ఓ
మామూలే చెప్పాలా నువ్వు?
సరే సరే నేనా
అడ కాదు, ఇప్పుడు మేము పూజలు కదా చేస్తుండేదిరా.
ఏం చేస్తున్నారో మీరు? నన్ను చూసే పాడుతున్నారా?
ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చినావు? షికారుడో కదా నువ్వు.
మేము షికారులం కాదు నేనా,
కొండ జాతి వాళ్ళు.
మరి ఎవడు కొండ జాతి?
కొండ జాతి వాళ్ళం మేము.
పోయిరా పోయిరా.
నువ్వు ఈ నుంచి పోతా.
ఏ,
అబ్బా.
నీ పూలు నువ్వు
కాదు చూడు ఆ ముసలోడు ఎంత ఇది కొనుక్కొని కోపం లేచింది.
మళ్ళా మళ్ళా వచ్చి మనల్ని అంటాడా?
ఆ వాళ్ళు పెద్ద షార్ట్ టెంపర్ వాళ్ళు ఉంటారు సార్.
అంతే. పెద్ద ఇది ఉన్నట్టున్నాడు మనిషి.
ఎట్లా చేస్తావు చెప్పు. సరేలే నువ్వు పోదాం పా, ఇంక ఎట్లుంటే మళ్ళీ మల్లె పుల్లలు వస్తారు.
మరి పా పా పా.